Gonegandla ప్రజలకు శుభవార్త. అకల్ ఉస్మాన్ సాహెబ్ కాంప్లెక్స్లో పిండి గిర్ని పెట్టడం జరిగింది. మా వద్ద అన్ని రకాల రొట్టెల పిండి, కారం పొడి, అల్లం, వెల్లుల్లి, శనగపిండి, బచ్చాల పూర్ణం క్షణాల్లో వేయబడును. గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అకల్ ఉస్మాన్ సాహెబ్ కోరుతున్నారు. మరిన్ని వివరాలకు సంప్రదించండి తొంభై ఎనిమిది ఎనభై ఆరు సున్నా మూడు ఎనభై ఐదు నలభై నాలుగు. yemmiganur మున్సిపాలిటీ పరిధిలో రెండు అన్న క్యాంటీన్లను ప్రారంభించిన yemmiganur ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి. ఈ సందర్భంగా డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల హామీలను ప్రతి ఒక్కటి నెరవేరుస్తున్నామని yemmiganur శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా yemmiganur మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సోమప్ప సర్కిల్, శ్రీనివాస సర్కిల్లో రెండు అన్న క్యాంటీన్లను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. అన్న క్యాంటీన్ ప్రారంభం మొదటి రోజు కావడంతో టోకన్లను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి కొనుగోలు చేసి పేదవారందరికీ స్వయంగా తానే వడ్డించి వారితో పాటు కలిసి తిన్నారు. గత ప్రభుత్వంలో పేదలకు అన్నము పెట్టే ఈ అన్నా క్యాంటీన్లను మూసివేస్తే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళా తిరిగి ప్రారంభించామన్నారు. టీడీపీ ప్రభుత్వం పేద ప్రజల కడుపు కొట్టే ప్రభుత్వం కాదని కడుపు నింపే ప్రభుత్వం అన్నారు. వైసీపీ నాయకులు పవిత్రమైన శ్రీవారు లడ్డులో కూడా అవినీతి చేస్తే దాన్ని బట్టబయలు చేస్తే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అనడం సిగ్గుచేటన్నారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలన్నీ దశల వారీగా అమలు చేస్తామని yemmiganur ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఎక్కడ మాట్లాడుతున్నారు మీరు? మీరు వైసీపీ నాయకులు ఈరోజు మాట్లాడుతూ ఉంటే ఒక పిడికడి మన్ను వేయకుండా, ఒక చుక్క నీరు వేయకుండా, ఒక ప్రాజెక్టు కట్టకుండా, ఒక రోడ్డు వేయకుండా ఈ రోజు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని అడుగుతున్నారు. సూపర్ సిక్స్ ని అమలు చేయడం ఖాయం. మీరు ఏదైతే అనుకుంటున్నారో చేయలేరని, ఆ చేయలేనటువంటి పనిని దశల వారీగా ప్రతి ఒక్క హామీని అమలుపరిచి మళ్ళీ సయ్యద్ బాషా లాంటి మైనారిటీలు, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో శభాష్ అనిపించుకుని చంద్రబాబు నాయుడు గారిని, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని, కూటమి ప్రభుత్వాన్ని, మళ్ళీ జయనాగేశ్వర రెడ్డిని ఆశీర్వదించే విధంగా రాబోయే ఎన్నికల్లో కూడా ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని ప్రజలంతా తలచి మళ్ళీ మేమే రావాలనే విధంగా ప్రజలు ఆశీర్వదించబోతారు తప్ప మీరు చెప్పేది తప్పుడు మాటలు, డైవర్షన్ రాజకీయాలు, అది మీ పేటెంట్ రైట్స్, వైసీపీకే చెందింది అవన్నీ. మీరు మాకు రుద్దొద్దండి. ప్రతి హామీని నెరవేర్చి మీ నోటికి తాళాలు వేస్తామని తెలియజేస్తున్నాం.